నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు ఇరవై నాలుగో తేదీ అంటే గురువారం నాడు మనకి అమావాస్య తిథి వచ్చిందండి. ఈరోజు రాత్రిలోపు మీరు కనుక ఒక ఏంజల్ నెంబర్ని ఇప్పుడు మనం చూపించబోతున్నాము. ఈ ఏంజల్ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్లో రాసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ప్రపంచానికి ఎంత శక్తి ఉంది అనేది మీరే చూడబోతారు. అంటే మీరు ధనవంతులు అవ్వడం అనేది ఎవరి వల్ల ఆపుతారు ఆపడం అనేది తరం కాదండి. అందువల్ల ఈ పరిహారాన్ని మీరు ఎలా చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ ఛానల్ ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మర్చిపోకుండా. మీరు కింద మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ నెంబర్కి శారీస్ కోసం మీరు మెసేజ్ చేశారు అని అంటే శారీస్ అనేది మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా అందరూ చాలా బాగా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. మన కలెక్షన్స్ అనేవి వచ్చినవి వచ్చినట్టుగానే అయిపోతూ ఉన్నాయి. నిజంగా ఇంత పెద్ద ఆదరణ ఇస్తూ ఉన్నందుకు మీ అందరికీ కూడా పెద్ద ధన్యవాదం తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఛానల్ని కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా మనం ఎప్పుడు కూడా అండి మిగతా రోజుల్లో కూడా మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని మనం ఉపయోగించి మంచి రిజల్ట్ని పొందడం అనేది జరిగింది. అలాగే ఈ రోజు అండి, ఈరోజు అమావాస్య. అమావాస్య అంటేనే విశ్వానికి చాలా శక్తి ఉంటుంది. విశ్వం అంటే ఏంటండి? ప్రపంచం. ఈ ప్రపంచానికి పంచ ప్రపంచము అంటేనే పంచభూతాలు అండి. పంచభూతాలకి ఎక్కువ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అలాంటి శక్తి మామూలు రోజుల్లో కంటే ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే ఈ పంచభూతాలకి పంచభూతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మంచి శక్తి ఉంటుందండి. అందువల్ల మనం ఏదైనా సరే ఒక చిన్న విషయాన్ని మనం మాట్లాడినా, ప్రపంచాన్ని అడిగినా, మనం కోరుకున్న అవన్నీ కూడా వెంటనే తీర్చడానికి ప్రపంచం ముందుకు రావడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా మనకి ఈరోజు అంతా కూడా అండి, అంటే ఇరవై నాలుగో తారీఖు గురువారం నాడు తెల్లవారుజామున మనకి ఈరోజు మూడు గంటల నుంచి అమావాస్య గడియలు స్టార్ట్ అయ్యాయి. రేపు అంటే ఇరవై ఐదవ తారీఖు తెల్లవారుజామున వరకు కూడా ఈ అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి చక్కగా మీరు పన్నెండు గంటల తర్వాత అయినా ఒంటి గంట వరకు కూడా టైం ఉందండి. అందువల్ల చక్కగా మీరు ఇప్పుడు చెప్పబోయే ఈజీ అయిన పరిహారం అండి, ఈ ఏంజల్ నెంబర్ని మిగతా రోజుల్లో ఉపయోగించడం కంటే ఇలాంటి అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్, ఇంకా కూడా వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకోసం మనం ఉపయోగిస్తున్నాము అని అంటే నిజంగా లక్ష్మీ కుబేరుడికి కూడా విశేషమైన రోజు అండి ఈరోజు గురువారం కాబట్టి. గురువారం నాడు అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైన ఒక రోజు అండి. పంచభూతాలు అంటేనే ఐదు అనే సంఖ్యను సూచిస్తుంది. అందువల్ల ఈరోజు చూడబోయే ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే త్రిబుల్ ఫైవ్ అండి. మనం ఇంతకుముందు ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ చూసాము. Triple seven, triple eight, triple nine, triple four అట్లాగా అన్ని రకాల ఏంజల్ నెంబర్స్ మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఈరోజు ఐదు అనే సంఖ్యకి ప్రాముఖ్యత ఎక్కువ అండి. అంటే పంచభూతాలను మన మైండ్లో పెట్టుకొని ఆ విశ్వానికి కనెక్ట్ అవుతూ మనం ఎలా కనెక్ట్ అవ్వాలి, పంచభూతాలని మనం అడుగుతున్నామండి. మీ మనం ఎంతో శ్రద్ధగా నమ్మకంతో నిన్న మిమ్మల్ని అడుగుతున్నాము కాబట్టి మాకు ఈ సహాయం చేసినందుకు ధన్యవాదములు అని చెప్పాలండి. ఎందువల్లంటే మనం నమ్ముతున్నాము, సహాయం చేశాము, ఇచ్చాము అని ప్రపంచం ఫిక్స్ అయిపోతుందండి. అందువల్ల ఒక పాజిటివ్ అయిన ఒక మైండ్తో విశ్వాన్ని అడగండి. అడగడము అని అంటే మీరు ఏం చేయాలి అని అంటే ఈ ఏంజల్ నెంబర్ని త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ నెంబర్ని మీరు ఒక లెఫ్ట్ హ్యాండ్లో రాసుకోవాలండి, శుక్ర భగవాన్ నివసించే స్థలంలో. నిజంగా ఈ త్రిబుల్ ఫైవ్కి ఇంకొక ప్రాముఖ్యత కూడా ఉందండి. ఈ త్రిబుల్ ఫైవ్ని కూడితే మనకి ఎంత వస్తుందండి? ఐదు ఐదు పది, పదిహేను ఐదు పదిహేను. మనకి ఈ పదిహేనుని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఆరు అనే సంఖ్య వస్తుందండి. నిజంగా శుక్ర భగవానుడికి ఆరు అనే సంఖ్యత ప్రా సంఖ్య ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఇస్తాం కాబట్టి ఆ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని శుక్ర భగవానుడు నివసించే స్థలంలో ఎడమ చేతిలో మనం రాసుకోవాలండి. ఇంకా దాంతోపాటు ఒక ఇన్ఫినిటీ అనే సింబల్ని కూడా మనం యాడ్ చేయబోతున్నాము. నిజంగా ఎం మనకి ఆర్థిక పరంగా ఇబ్బందులన్నీ తొలగిపోయి చక్కగా మనీ పరంగా ఎక్కువ కష్టాలు పడుతూ ఉన్నామండి మనందరము కూడా. అవన్నీ కూడా తొలగిపోవాలి. డబ్బు అనేది మనకి మా కనెక్ట్ అవ్వాలి అని అంటే కనుక విశ్వాన్ని అడగండి, ప్రపంచానికి ధన్యవాదం తెలియచేయండి. నన్ను ఎంత ఇంత పెద్ద ధనవంతుడిని చేసినందుకు, నేను ఇంత సంతోషంగా ఉన్నందుకు ధన్యవాదములు అని చెప్పి మీరు ఇలాగా శుక్ర భగవాన్ నివసించే స్థలం అండి ఈ బొటన వేలికి కింది భాగం అనమాట. ఇప్పుడు నేను చూపించిన చోటు అక్కడ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని వేసి ఆ త్రిబుల్ ఫైవ్కి నెంబర్కి పైన ఈ ఇన్ఫినిటీ సింబల్ వేయండి. పైన కింద కూడా ఇన్ఫినిటీ సింబల్ వేయండి, మధ్యలో త్రిబుల్ ఫైవ్ అని రాయండి. మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి. ఇంకా ఈ ఇన్ఫినిటీ సింబల్కి మీనింగ్ ఏంటి అని అంటే అనంతం అండి. అనంతమైన ఆదాయాన్ని ఇచ్చినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి మనం చెప్తున్నట్టుగా మనం ఈ ఇన్ఫినిటీ సింబల్ని కూడా ఉపయోగించి ఈ నెంబర్ని ఉపయోగిస్తున్నాము. నిజంగా చాలా అద్భుతమైన ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇలా రాసి మీరు పడుకొని చూడండి ఫ్రెండ్స్, నిజంగా మంచి రిజల్ట్ అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఒక మంచి మంచి చేంజెస్ అనేది మన లైఫ్లో రావడం, మంచి మంచి అవకాశాలు రావడం. మనకి ఏదైనా సరే ఒక పది రూపాయలు వచ్చే చోట వంద రూపాయలు మనకి లాభం వచ్చింది అనుకోండి, అప్పుడు అనిపిస్తుంది మనం పలానా పరిహారం చేసాము, నిజంగా ఆ అమావాస్య రిజల్టే మనకి ఇప్పుడు కనిపిస్తుంది, ఈ ఈ ఏంజల్ నెంబరే మనకి మనకి ఇలాంటి ఒక రిజల్ట్ని ఇచ్చింది అని మనం గ్రహించగలుగుతాం. అప్పుడు ఎలా ఎలా అయితే మీరు గ్రహించగలుగుతారో అప్పుడు కూడా అండి ధన్యవాదములు ఒక్కసారి ప్రపంచానికి తెలియచేయండి. ప్రపంచం ధన్యవాదములు తప్ప మన దగ్గర నుంచి ఏమీ ఎదురు చూడదండి. అందువల్ల మీరు ఇలాంటి ఒక పరిహారాన్ని చేసి చూడండి. ఇంకా ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఒకవేళ నేను నాన్ వెజ్ తినేసానాక, ఒక ఒకవేళ పీరియడ్స్లో ఉన్నామోనని ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరైనా సరే ఉపయోగించవచ్చు. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.